అశేష జనవాహినికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ రాష్ట్ర భవిష్యత్తు గురించి దశ దిశ నిర్దేశం చేయడానికి ఎన్నో త్యాగాలు చేసి ఎన్నో అవమానాలు పడైనా సరే ఈ రాష్ట్ర భవిష్యత్తుకి నేను దిశానిర్దేశం ఇస్తానని చెప్పిన మనందరి అభిమాన నాయకుడు, నాకు అభిమాన నటుడు, నాకు అభిమాన నాయకుడు అయిన కొణిదెల pawan kalyan గారికి నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమం తునిలో పెట్టడం నిజంగా అదృష్టంగా భావిస్తున్నా. ఈ కార్యక్రమానికి నేను పాలు పంచుకోవడం నిజంగా అదృష్టంగా భావిస్తున్నా. ఇదే కార్యక్రమాన్ని పాయకరావుపేటలో కూడా పెట్టి నన్ను కూడా ఆశీర్వదించమని గౌరవ pawan kalyan గారిని సభాముఖంగా వేడుకుంటున్నా. ఎందుకని అంటే ఈ రాష్ట్ర భవిష్యత్తు గురించి ఎందరో త్యాగమూర్తుల గురించి మనం చరిత్రలో చదువుకున్నాం. ఈ రోజు త్యాగమూర్తి మన కళ్ళ ఎదుటే కనిపిస్తున్నారు. ఆ త్యాగమూర్తి గురించి మనం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు, మోడీ గారు కలిపి ఒక సైకోని, ఒక దుర్మార్గుని తరిమి కొట్టడానికి ఎన్నో మెట్లు దిగి ఈ రోజు మనందరి దగ్గరికి వచ్చారు. దయచేసి ఒకటే చెప్తున్నా, వాళ్ళ త్యాగానికి ప్రతిఫలం ఉండాలి, వాళ్ళ తాలూకా కష్టానికి ప్రతిఫలం ఉండాలి. అలా ఉండాలి అంటే అభివృద్ధికి, సంక్షేమానికి ఓటేయాల్సిన బాధ్యత ఇక్కడ యువత మీదే ఎక్కువ ఉందన్న సంగతి మీ అందరికీ కూడా గుర్తు చేస్తున్నా. నేను ఒకే ఒక విషయం చెప్పి ముగిస్తా. చాలా రాజకీయ నాయకులను చూసాం. డెబ్బై ఐదు సంవత్సరాలుగా స్వతంత్రం వచ్చిన తర్వాత ఎంతో మంది రాజకీయ నాయకులను చూసాం. కానీ నేను స్వయంగా ఒకటే చెప్తున్నా, ఏ సంక్షేమమైన ప్రభుత్వ నిధుల నుంచి ఇచ్చిన రాజకీయ నాయకుడిని చూసాం. కానీ రైతుల ఆత్మహత్యలు చేసుకుంటే ఆ కుటుంబాన్ని రక్షించడానికి, భరోసా ఇవ్వడానికి సొంత నిధుల్ని ఖర్చు పెట్టిన ఏకైక నాయకుడు ప్రపంచంలో ఎవరైనా ఉన్నారంటే that is pawan Kalyan గారు. అటువంటి నాయకత్వంలో పనిచేస్తున్నందుకు నేను కూడా చాలా గర్వపడుతున్నా. మిమ్మల్ని అందరినీ ఒకటే చెప్తున్నా, ఈ ఉత్సాహాన్ని, ఈ తాలూకా మీ అభిమానాన్ని మే పదమూడో తారీఖున జరగబోయే ఎలక్షన్స్ లో మీరు వేసే గుర్తు, ఒక పక్క మన దివ్యా గారిని సైకిల్ గుర్తు మీద, ఉదయ్ గారిని గ్లాస్ గుర్తు మీద మీరు నొక్కే మటను తాడేపల్లి కొంపలో జగన్మోహన్ రెడ్డి పీక నొక్కేటట్టుగా ఉండాలన్న సంగతి మీరందరూ కూడా తెలియజేసుకోవాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకొని సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.
మన మన నాయకులు pawan kalyan గారు మన కాకినాడ పార్లమెంటుకి గుర్తించి ఒక యువ నాయకుడిని ఎంపిక చేసి మన అందరి కోసం పనిచేయడానికి కాకినాడ పార్లమెంటుని అభివృద్ధి సం-